నమస్తే అండి, నా పేరు శైలు. ఉండే location Telangana state, Telangana, Suryapet district, Suryapet local, Shri Khammam cross రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి నాది. నేను విజయవాడ బయలుదేరడం జరిగింది. విజయవాడ నుంచి భువనేశ్వర్ వెళ్ళాను. భువనేశ్వర్లో ఈ వెహికల్ రిసీవ్ చేసుకున్నాను. కస్టమర్ని కలిసారు. నేను సాయంత్రం 4 ఓ క్లాక్ అయింది. దీని పూర్తి వీడియో నేను రేపు సూర్యాపేటకి వెళ్ళాక వాషింగ్ చేయించి మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఈ వెహికల్ వచ్చే 2017 మోడల్. ప్రజెంట్ ఇప్పటికి 800 కిలోమీటర్ జర్నీ చేశానండి. ఈ బండిలో ఎలాంటి నాయిస్ కానీ, ఎలాంటి సౌండ్ కానీ, ఎలాంటి దీంట్లో చాలా నీట్ అంటే నీట్ ఉంది. భువనేశ్వర్ నుండి నేను 4 గంటలకు బయలుదేరండి. ఇప్పుడు విజయవాడ రీచ్ అయ్యాను. విజయవాడ దాటాను. నేను ఈ రోజు ఆఫ్టర్నూన్ కల్లా సూర్యాపేటలో రీచ్ అవుతాను. ఈ వెహికల్ పూర్తి డీటెయిల్స్ నేను రేపు సూర్యాపేట వెళ్ళాక వాటర్ వాష్ చేపించి మొత్తం పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Petrol vehicle, VXi model, 2017 model. Vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఈ వెహికల్ ఎవరు తీసుకుంటారో చాలా లక్కీ అండి. రీడింగ్ వచ్చేసి 58,000 మాత్రమే తిరిగింది. ఈ కస్టమర్ నిన్న కలవడం జరిగింది. కస్టమర్ నాకు నిన్న సాయంత్రం హ్యాండ్ ఓవర్ చేశారు. అక్కడే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ప్రజెంట్ వచ్చేసి నాకు టైం సరిపోలేదు. నైట్ అయిపోయింది. బాగా వర్షం, దుమ్ము, చాలా వాతావరణం బాగాలేదు. ఒక్కడనే వెళ్ళాను కాబట్టి జర్నీలో అలసిపోయాను. నైట్ మొత్తం జర్నీ చేశాను. వెహికల్ ఇంతవరకు ఎలాంటి సౌండ్ కానీ, డిస్టర్బెన్స్ కానీ ఎలాంటి వెహికల్ లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరు తీసుకున్నా కానీ చాలా లక్కీ అని చెప్పొచ్చు అండి. ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. టైర్లు కండిషన్ బాగుంది. వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది. VXi model, VXi variant. ఇప్పటికీ వెహికల్ విజయవాడ దగ్గరలో ఉన్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి వెహికల్ మీ వెహికల్ వచ్చి చూసుకుంటానా కూడా విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంటుందండి. రేపు ఈవినింగ్ లోపు వాషింగ్ చేయించి మీకు పూర్తి వివరాలు ఇచ్చేస్తానండి. Thank you, thank you very much.